ముందుగా HSB న్యూస్కి ధన్యవాదాలు. ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ ముగ్గురం కలిసి వరంగల్ నుంచి ఇక్కడ పాకాలకు వచ్చినాము. పాకాల అందాల్ని వీక్షించడానికి అని చెప్పేసి వరంగల్ నుంచి ముగ్గురం వచ్చినాం. ఈ భారీ వర్షాలకు చెరువు నిండిందని మంచి అందాల్ని వీక్షిద్దామని చెప్పేసి వచ్చినాం. ఓకే, బట్ బెటర్గానే ఉంది. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు వరంగల్ అంటేనే సరస్సులు, కొండలు, గుట్టలు, పురాతన కట్టడాలకు పెట్టింది పేరు. అందులో ఒకటి పాకాల సరస్సు కూడా కాకతీయులు తవ్వించిన దాంట్లో ఒకటి. ఓకే, బట్ అంతా బాగానే ఉంది. కానీ ఈ పాకాల సరస్సు అనేది లక్నవరం అంత ఫేమస్ ఎందుకు కాలేకపోతుంది? ఇక్కడ ఈ పాకాల సరస్సు మీద కూడా కొంచెం అధికారులు, పాలకులు దృష్టి సారించి ఈ పాకాల సరస్సును లక్నవరం సరస్సు లాగా అంత ఫేమస్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కొంచెం అధికారుల్ని, పాలకుల్ని కోరుతున్నా. ఇంకోటి ఈ బోటింగ్ కూడా అని అంటున్నారు. మరి నేనైతే ఎప్పుడు బోటింగ్ చూడలేదు. ఇదే చాలాసార్లు వచ్చాను కానీ బోటింగ్ అయితే ఎప్పుడు చేయలేదు. సో ఈ బోటింగ్ విషయంలో కూడా కొంచెము ఆలోచించాలి. సో మొత్తానికైతే బాగుంది, కొంచెం అట్రాక్టివ్గా చేస్తే బాగుంటుంది. ఇంకా ఈ పాకాల సరస్సు గురించి కూడా లక్నవరం సరస్సు అయితే జనాలకు ఎంతగా డెప్త్గా పోయిందో ఈ పాకాల సరస్సు కూడా జనాల్లోకి వెళ్ళే విధంగా కొంచెం ప్రచారం కల్పించాలని ఈ అటువైపుగా అధికారులు, పాలకులు కొంచెం ప్రయత్నిస్తే బాగుంటుందని.
ముందుగా HSB న్యూస్కి ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏముంది, ఏం లేదు అనేది బయటికి మీరు చూపిస్తున్నారంటే చాలా గ్రేట్నెస్ అది. ఇది మనకు భద్రాచలం హైవే. మనం భద్రాచలం పోవాలన్నా భద్రాచలం రావాలన్నా ఇది ఒక హైవే కాకపోయినా ఒక దారి. ఇక్కడ కనీసానికి రోడ్లు అనేవి సరిగ్గా లేవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంట్రన్స్లో 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. లోపల కనీసం వాటర్ ఫెసిలిటీ ఉందా? లేదు. వాటర్ ఫెసిలిటీ లేకపోవడం ప్లస్ ఇంకోటి ఏం లేవు, స్టాల్స్ కూడా ఒక్కటి లేవు. ఏమైనా తిందామన్నా ఏమైనా కొనుక్కోవాలన్నా మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ ఎంట్రన్స్లో కొనుక్కొని రావడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్యామిలీస్ వస్తారు, చాలామంది ఓల్డ్ పీపుల్ వస్తారు, వాళ్ళకి ఎమర్జెన్సీ అని అవసరం పడుతుంది. అదే కాకుండా లోపల కూడా దారి సరిగ్గా లేదు. ఇప్పుడు వెహికల్స్ వచ్చినప్పుడు ఒక వెహికల్ అనేది టర్నింగ్ తీసుకోవడం లేదా రిటర్న్ తీసుకోవడం అనేది చాలా కష్టం. అది ముందుకెళ్ళి ఎక్కడికో ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. కానీ రోడ్డు సరిగ్గా లేకపోవడం, 50 రూపీస్ ఛార్జ్ చేయడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక పర్సన్కి 50 అంటే ఇక్కడ రోడ్డు సరిగ్గా ఉండాలి ఫస్ట్. స్టోర్ మన ఏదైనా కొనుక్కునే స్టోర్స్ ఉండాలి, అవైలబిలిటీ ఉండాలి. బోటింగ్ లేదు, బోటింగ్ కూడా కనీసానికి ఒక బోట్ ఉంది, ఆ బోట్లో సరిగ్గా ఫెసిలిటీస్ లేవు. ఇంకోటి ఏంటంటే నీట్నెస్ కూడా కొంచెం చేసుకోవాలి. ఫ్యామిలీస్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు చూసేది మ్యాక్సిమం అదే ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్, ఈ రెండింటినే చూస్తారు కాబట్టి ఈ రెండు కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే ఇది భద్రాచలం వెళ్ళే రూట్ కాబట్టి చాలామంది ఇక్కడ అట్రాక్టివ్ ప్లేస్ అనేది చాలామంది తెలుసు. దీన్ని ఇంప్రూవ్ చేస్తే లక్నవరంతో సమానంగా చేస్తే మన గవర్నమెంట్ కూడా చాలా అమౌంట్ వచ్చే ఆదాయం ఉంది, ఆ ఛాన్స్ ఉంది. Thank you.
HSB channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఈ పాకాల సరస్సు చూడడానికి ఎంతో సంతోషంగా ఉరువిల్లు ఊరుతూ నర్సంపేట పట్టణం నుండి నియర్ నర్సంపేట పట్టణం మేము వచ్చాము. అంత మాత్రం కాదు, పాకాల సరస్సు కొన్ని రాజుల కాలం నుండి ఇది ఉన్నది. అంత మాత్రమే కాదు, పాకాల సరస్సు ఆసియా ఖండంలో మూడో స్థానం ఉంది. మంచినీటి సరస్సు మూడో స్థానం పేరు పొందింది. అంత మాత్రమే కాదు, పాకాల సరస్సు చూడడానికి ఎంతోమంది ఈ వీకెండ్లో చూడాలి చూడాలి అనే తమ కుటుంబాలతోటి ఫ్యామిలీతోటి రావాలని ఎంతోమంది ఉరువిల్లు ఊరుతూ ఆరాటంతో చూచుతున్నారు. వీకెండ్లో రావడానికి ఎంతోమంది ఆరాటపడుతున్నారు. అంత మాత్రం కాదు, పాకాల సరస్సు యొక్క పైనుంచి కొంచెం వర్షము, ఈ యొక్క ప్రకృతి నుంచి వచ్చిన నీరు దాన్ని ఏంటంటే దాన్ని వైద్యానికి ఉపయోగించే చెట్లు, అది అంటే దాన్ని ఏమంటారంటే దాన్ని చెట్లు, ఇవి ఒక చెట్లు, ఈ ప్రకృతి చెట్లు ఎంతో ఆహ్లాదకరంగా ప్రకృతి వైద్యం చేస్తారు. ఈ యొక్క దాన్ని అంటే ప్రకృతి వైద్యం చేస్తానికి ఉపయోగపడుతుంది. అంత మంచి పాకాల సరస్సు 300 పైగా ఔషధ గుణాలు ఉన్న చెట్లు పాకాల సరస్సులో చుట్టుపక్కల అడవిలో, ఈ చుట్టు పాకాల అడవిలో ఉన్నాయండి. ఎంతంటే చాలా ఒక చెరువే మాత్రమే కాదు, 300 మొక్కలు ఔషధ మొక్కలు, వైద్యం పరంగా 300 మొక్కలు అడవిలో ప్రకృతి సహజంగా పుట్టాయి. మామూలుగా పెట్టి ఏదో కాదండి, చాలా చాలా బాగున్నాయి. అందరూ రండి. మన ఇతర రాష్ట్రాల నుండి, ఇతర దేశాల నుండి రావడానికి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు చూసి ఇది పర్యాటక వైల్డ్ లైఫ్ కింద, పర్యాటక కేంద్రం కింద పడ్డది. చాలామంది రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
HSB టీవీకి ధన్యవాదాలు. ఇప్పుడు ఖానాపురం మండలంలోని పాకాల సరస్సు పూర్తి స్థాయిలో నిండుకుండలా మారింది. ఇక్కడ పచ్చదనంతో బాగా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు పూర్తిగా నీటితో నిండిపోవడంతో 30.4 సెంటీమీటర్ల వరకు వచ్చిందండి. ఈ మొత్తం కూడా నిండి అందరూ పర్యాటకులు అందరూ కుటుంబ సభ్యులతో విచ్చేసి ఆనందంగా గడుపుతున్నారు. చాలా బాగా మత్తడి పోస్తుండడంతో అందరూ చాలా ఆనందాలు, గంటలు గంటలుగా ఇక్కడ నిమిషాల కొద్ది గడిచిపోయినట్టుగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అందరినీ కూడా ఎవరిని పలకరించినా ఆనందంతో చాలా ఉబ్బు తబ్బిబ్బైపోయినట్టు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం పాకాల కింద నిండుకుండలా ఉండడంతో రైతులు సంతోషంతో రెండు క్రాఫ్లకు నీళ్లు అందడంతో చాలా సంతోషంగా ఉన్నారు. అందరినీ కూడా పంట పొలాలన్నీ నాట్లు వేస్తున్నారు. అంతా అయిపోయింది. ఇది సుమారుగా ఇక్కడ పాకాల కింద సుమారు 1,00,000 ఎకరాలకు సాగునీటిని అందించడానికి పాకాల ఉంది అండి. దీనివల్ల మహబూబాబాదు, ఖమ్మం జిల్లా వరకు తాగునీటి కొరకు కూడా ఈ నీళ్లను వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అందరూ వచ్చేసి ఆనందంతో గడపాలని కోరుకుంటూ చుట్టుపక్కల నుంచి పక్క రెండు తెలుగు రాష్ట్రాల నుంచి జనం ఇక్కడికి వచ్చి చాలా ఆనందంతో గడుపుతున్నారు. ఇక్కడ సుమారుగా దీని కెపాసిటీ వచ్చేసి 2 TMCలుగా ఉండడంతో చాలా బాగా ఉంది. ఇక్కడ దీన్ని ఎకో టూరిజం కింద ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళ ఫండ్స్ తోటి ఇక్కడ ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితేంది, వాళ్ళైతేంది, ఇక్కడ చెట్లు అవన్నీ పెంచడంతో పచ్చదనంతో చాలా ఆహ్లాదకరంగా ఉండి అందరూ సంతోషంతో గడపడానికి చాలా బాగా ఏర్పాట్లు చేశారు. అందరూ వచ్చి అందరు ఎవరికి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాము.
HSB news ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు పాకాల సరస్సు పూర్తి స్థాయిలో నిండడం జరిగింది. 2 ఇంచుల మత్తడి కూడా పోస్తున్నది. ఇది సుమారుగా 2 టీఎంసీల నీటి సామర్థ్యం కలిగి ఉంది. ఇది పాకాల సరస్సు అఫీషియల్గానే 50,000 ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. నర్సంపేట దాహార్ది తీసే పాకాల సరస్సు నర్సంపేట అవసరాల నిమిత్తం నీటికి కూడా పనిచేస్తున్నది. ఇప్పుడు ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్ జిల్లా వరకు ఇది సాగునీరు అందించడం జరుగుతుంది. పాకాల నీటి మట్టం పూర్తి స్థాయిలో నిండినందున వరంగల్ జిల్లా రైస్ మిల్లర్స్ అందరూ సంతోషంగా ఉన్నారు. ఇది రైతులకు వచ్చే ఖరీఫ్ సీజన్కు, రబీ సీజన్కు పూర్తి స్థాయిలో వారు సాగు చేసుకోవడానికి నీటి మట్టం పూర్తి స్థాయిలో నిండింది. దీనికి గోదావరి జలాలు అనుసంధానం ఉండడం వలన ఇది ఎగువన కురిసిన వర్షాలకు త్వరగా నిండుతున్నది. ఇది రైతులకు అందరికీ ఈ పాకాల సరస్సు ఇంత తొందరగా మత్తడి పోయటం రైతులందరూ ఆనందంలో ఉన్నారు. రైతుల పక్షాన వరంగల్ జిల్లా రైస్ మిల్లర్స్ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.